Hello అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఏం స్పెషల్ చేయబోతున్నానంటే సొరకాయ మెదుపు తాలింపు చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది. సొరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, ఈ స్టైల్లో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సొరకాయ మీరు పదే పదే వండుకొని తింటారు, అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో గుమగుమలాడే సొరకాయ మెదుపు తాలింపు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే నేను ఒక పెద్ద సొరకాయ అయితే తీసుకున్నానండి. అలాగే మూడు టమాటాలు, ఐదు పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. అలా కట్ చేసుకొని మనమైతే పెట్టుకోవాలి. సొరకాయకి చెక్కు అయితే తీయాలండి, పైది సొరకాయ చెక్కు తీసేసి అలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే కట్ చేసుకున్న ముక్కలన్నీ బాండీలో అయితే వేసేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా గల్లెలుప్పు అయితే వేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నేను గ గంటితో తిప్పకుండా అలా అనుకుంటున్నాను. ముక్కలన్నీ కలిసిపోతాయండి అలా అనుకుంటే బాగుంటుంది. ఒక పది నిమిషాల తర్వాత అలా ఉడికాయండి. నాకైతే ఇంకా ఉడకలేదనిపించింది, దానికని చెప్పేసి ఒక మూడు గ్లాసులు వాటర్ అయితే మళ్ళీ పోసాను నేను. బాగా మెత్తగా ఉడకాలండి సొరకాయ ముక్కలు, అప్పుడే మనకి మెదుపుకోవడానికి చాలా బాగుంటుంది, అలా టేస్టీ కూడా బాగుంటుంది. నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకున్నాను. అదైతే వాటర్లో ఒకసారి కడిగేసి వేసుకున్నానండి. అలా అది వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకొని తర్వాత ఇంకా నేను సొరకాయ బాగా ఉడికిపోయిన తర్వాత అలా మెదుపుకుంటున్నాను. అలా మెదుపుకున్న తర్వాత ఆ మెదుపుకున్నది సొరకాయను పక్కన పెట్టేసుకొని తాలింపుకైతే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఒక రెండు ఎండుమిరగాయలు అయితే విరిచేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇంగువ వేసుకుంటున్నానండి. ఇంగువ చాలా టేస్టీగా ఉంటుంది, ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది. ఇంగువ అయితే ఖచ్చితంగా వేయండి. అలాగే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయ అయితే వేసేసుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు సగం నేనైతే సొరకాయలో వేసాను, సగం తాలింపులో వేసాను. కొంచెం వేగిన తర్వాత నేనైతే కరివేపాకు వేసేసానండి.
ఇలా అయితే బాగా వేగాలి. వేగిన తర్వాత మనమైతే సొరకాయ మెదుపుకున్నది తాలింపులో వేసేసుకోవడమే. రెడీ సొరకాయ మెదుపు తాలింపు. ఎంతో సింపుల్ కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my friends.